గుంటూరు రూరల్ జిల్లాలో అక్రమార్కులపై ఉక్కుపాదం మోపుతానని హెచ్చరించిన గుంటూరు రూరల్ ఎస్పీ విశాల్ గున్ని. గోవా నుంచి అక్రమంగా సుంకం చెల్లించని మద్యాన్ని తరలిస్తూ ఉండగా పోలీసులు ముందస్తు సమాచారంతో నాలుగు వేల ఇరవై మద్యం సీసాలను, ఒక లారీ, ఐదుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నట్లు, దీని విలువ పది లక్షల రూపాయల విలువ ఉంటుందని రూరల్ ఎస్పీ స్పష్టం చేశారు. గుట్కా, కైనీ, ఇసుక, మట్టి ఏదైనా అక్రమంగా తరలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గుంటూరు రూరల్ పోలీసు వారికి ముందస్తుగా రాబడిన సమాచారం మేరకు వినుకొండ పరిధిలోని శావల్యాపురం వద్ద దారికాచి అక్రమ మద్యం రవాణా చేస్తున్న లారీని స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేశారు. అక్రమంగా తరలిస్తున్న మద్యాన్ని కోర్టుకు పెట్టి వాటిని చట్టప్రకారంగా తిరిగి వాటిని జాగ్రత్త చేస్తామని తెలియజేశారు. వాహన డ్రైవర్ మాత్రమే దీనిలో ప్రస్తుతానికి తరలించడంలో సహకరించినట్లు తెలియజేశారు. ఇలాంటి కేసులలో పాత నేరస్తులు ఉంటే వారిపై పీడీ యాక్ట్ నమోదు చేస్తామని గుంటూరు రూరల్ ఎస్పీ విశాల్ గున్ని తెలియజేశారు.
నిన్న మనకు వచ్చినటువంటి ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మేరకు we have intercepted an lorry which had a legal load of washing machines. విజయవాడకి వస్తున్నటువంటి ఒక లీగల్ లోడ్, ఆ లీగల్ లోడ్ మధ్యలో illegal transportation of this liquor from Goa. But first time మనకి గోవా వైపు నుంచి తీసుకుని వచ్చి రూట్ నుంచి హైవే మీద ఎక్కి లీగల్ ఇలాంటి లోడ్స్, వాషింగ్ మెషిన్ కానీ వేరే సామగ్రిలు కానీ ఏదైనా పెట్టుకుని దాని మధ్యలో తీసుకురావడం జరిగింది. దీంట్లో మనకి రెండు అక్యూజ్లు కూడా సైట్ అయ్యారు. ఓవరాల్గా దీంట్లో ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. ఇంకా మా టీమ్స్ అక్యూజ్డ్కి తిరుగుతున్నాయి కాబట్టి I will not be able to disclose much details about the case. అదేవిధంగా మనకి సిఆర్పిసి కింద ట్వంటీ ఫోర్ అవర్స్లో అరెస్ట్ చేసిన వాళ్ళ జ్యుడిషియల్ రిమాండ్కి పెట్టాలి కాబట్టి we are holding this press meet. We have picked up the the driver and the cleaner of the vehicle. So first time Goa వైపు నుంచి లిక్కర్ కొనేసి త్రూ కర్ణాటక, త్రూ ఆంధ్ర వచ్చి మనకి ఇక్కడ తీసుకురావడం జరిగింది. ప్రజెంట్ ఉన్న మనకి ఇన్ఫర్మేషన్ మేరకు ఇది లోకల్ వాళ్ళ వర్కేనే. అక్కడికి వెళ్ళి గోవా నుంచి సరుకులు తెప్పించుకొని ఇక్కడ అమ్మడానికి ప్లాన్లు వేశారని మనకి present information. Overall we have caught four thousand twenty, నాలుగు వేల ఇరవై బాటిల్ నిన్న పట్టుకోవడం జరిగింది. ఓవరాల్ దీనికి market value is around ten lakh rupees. So again, let me congratulate the whole team. So I request again the public, please, ఎక్కడైనా ఏదైనా ఇల్లీగల్ జరుగుండొచ్చు, గుట్కా ఖైనీలు ఉండొచ్చు, లేదా ఇల్లీగల్ శాండ్ ఉండొచ్చు, లిక్కర్ ఉండొచ్చు, please feel free to contact us. మీ ఐడెంటిటీని మనం గోప్యంగా ఉంచుతాము. We will not disclose your identity.